Hello hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో వచ్చే మరొక డౌట్ అనేది షేర్ చేస్తున్నాను. ఎవరికైతే ఆల్రెడీ ఒక బేబీ ఉందో అండ్ సెకండ్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుంటారో వాళ్ళకి ఈ డౌట్ అనేది ఉంటుంది. ఆ డౌట్ని ఈ వీడియోలో అయితే క్లారిటీ ఇస్తున్నాను. సో ఫస్ట్ అయితే బేబీకి కొంతమందికి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ బేబీకి ఉండగానే ఫస్ట్ బేబీకి మళ్ళీ ప్రెగ్నెన్సీ అనేది అందుతుంది. వీళ్ళు ఎలాగో ఫీడింగ్ అనేది స్టాప్ చేయలేరు. అంటే పిల్లలు అప్పటి వరకు అన్ప్లాన్డ్ ప్రెగ్నెన్సీ అయితే వీళ్ళు ఆల్రెడీ ఫీడింగ్లోనే ఉంటారు కదా. సో పిల్లలు పాలు తాగుతూ ఉంటారు. సో ఈ పాలు అనేవి మాన్పించేసేయాల. అండ్ కొంతమంది చెప్తున్నారు ఆ పాలు ఆల్రెడీ ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు ఫస్ట్ బేబీకి పాలు ఇస్తూ ఉన్నట్లయితే ఆ బేబీకి ఆ పాలు పడవు అండ్ ఆ బేబీ గ్రోత్ కూడా పాడైపోతుంది అనేసి చెప్తున్నారు అంటున్నారు. కొంతమంది మోషన్స్ అవుతున్నాయి అని అంటూ ఉన్నారు. సో ఇవేంటి, ఇవి రియలేనా? పిల్లలకి పాలు ప్రెగ్నెన్సీ అయితే మాన్పించేసేసేయాల్సిందేనా ఫస్ట్ బేబీకి అనేది అడుగుతున్నారు. ఇవ్వడం ద్వారా బిడ్డకి ఏమన్నా అవుతుందా అనేసి. అండ్ ఇంకొకటి వచ్చేసి అలా పాలు ఇస్తూ ఉండటంతో మనకి సెకండ్ బేబీ పుట్టేసరికి పాలు ఉండవేమో అని అంటూ ఉంటారన్నమాట. అంటే మెయిన్ రీజన్ వచ్చేసి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు పాలు అనేది ఇవ్వడానికి. ఆల్రెడీ మీరు ఇప్పుడు ప్రెగ్నెంట్ అయినా మీ ఫస్ట్ బేబీకి పాలు అయితే మాన్పించలేదు. సో ఇప్పుడు పాలు ఇవ్వాలా లేదా, లేకపోతే ఒక్కసారిగా పాలు స్టాప్ చేయాలా అని అనుకుంటే మీరు ఇవ్వగలను, నేను అంతా నాకు ప్రెగ్నెన్సీ అంతా బాగానే ఉంది, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కూడా లేవు, నేను కొంచెం బలంగానే ఉన్నాను, వామిటింగ్స్ కూడా ఎక్కువ లేదు. అంటే ఈ ప్రెగ్నెన్సీ క్రేవింగ్స్, ఈ వామిటింగ్స్ ఉంటాయి కదా కొంతమందికి, అలాంటివి కూడా ఏమీ లేవు, అంతా నేను పర్ఫెక్ట్ ఆల్రైట్గానే ఉన్నాను అనుకుంటే మీరు ఇవ్వచ్చండి. ఇప్పుడే కాదు, మీరు స్టిల్ మీరు కనబోయేంత వరకు కూడా ఇవ్వచ్చు. అంతా కూడా మీ ప్రెగ్నెన్సీ మీద ఉంటుంది. అండ్ లేదు కొంతమందికి బాగా వామిటింగ్స్ ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి ఆల్రెడీ ప్రెగ్నెన్సీ యొక్క మెడిసిన్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే పాలు మాన్పించడం మంచిది అని చెప్తూ ఉంటారు. ఆ పాలు బేబీ తాగకూడదని కాదు, అక్కడ రీజన్ వచ్చేసి మీరు గమనించాలి. ఎందుకంటే ఆల్రెడీ మీ కడుపులో ఒక బేబీ ఉంది, ఆ బేబీకి సరిపడా మీరు ఫుడ్ తీసుకున్నా మీకు వామిటింగ్స్ అయిపోతున్నాయి. సో అంటే ఈ బేబీ కడుపులో ఉన్న బేబీ అనేది వీక్ అయిపోతుంది. సో మళ్ళీ మీరు ఫీడింగ్ ఇచ్చేస్తూ ఉంటే మీరు ఆల్రెడీ ఫుడ్డే సరిగా తీసుకోవట్లేదు కదా అని ఆ అర్థంతో అంటారే కానీ ఆ పాలు ఫస్ట్ బేబీ తాగితే బేబీ సిక్ అయిపోతుంది, బేబీకి వామిటింగ్స్ అవుతాయి, ఇవన్నీ కాదండి. కేవలం మన ప్రెగ్నెన్సీ అనేది హెల్తీగా లేదు కాబట్టి ఇవ్వకూడదు అంటారే తప్ప ఇంకా అదర్వైజ్ అసలు ఎలాంటి ప్రాబ్లం అనేది ఇవ్వకు ఉండదు. పాలు ఎండిపోవడం అనేసి, అంటే సెకండ్ బేబీకి పాలు ఉండవు అనేసి అది ఏమి ఉండదండి. అది మీరు తీసుకునే ఫుడ్ని బట్టి, మీ హెల్త్ని బట్టి మాత్రమే ఉంటుంది. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళని కూడా నేను తెలుసుకుని ఉన్నాను అనమాట. సో వాళ్ళు సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్ బేబీకి ఉన్నప్పుడు మళ్ళీ ప్రెగ్నెన్సీ అనేది అయ్యారు. ఆ బేబీకి సెకండ్ బేబీని ప్రెగ్నెన్సీతో ఉన్నారనమాట. అండ్ ఫస్ట్ బేబీకి స్టిల్ ఆ అమ్మాయి ఏదైతే డెలివరీకి వచ్చిందాక దాదాపు ఎయిత్ మంత్ దాకా కూడా పాలు ఇచ్చేసింది. ఎందుకంటే అమ్మాయి చాలా పర్ఫెక్ట్ ఆల్రైట్గా ఉంది, ఏమీ ప్రాబ్లం లేదు. సో డాక్టర్ కూడా నువ్వు అంతా పర్వాలేదు, నీకు అంతా ఓకే, నీకు పాలు ఇవ్వడం కూడా పెద్ద ఇబ్బంది ఏమీ లేదు అని అనుకున్నప్పుడు నువ్వు ఇచ్చేయచ్చు. అదర్వైజ్ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. బేబీ వెయిట్ తక్కువగా ఉండడం కానీ, లేకపోతే పుట్టే బిడ్డ సిక్ అయిపోవడం కానీ ఇవేమీ ఉండవమ్మా, అవన్నీ అబద్ధాలు. అది ఎందుకంటే ఎందుకంటే పాలు అనేవి మీరు తీసుకునే ఫుడ్ని బట్టి మాత్రమే ఉంటాయి కాబట్టి ఈ బేబీకి ఇవ్వడం పెద్ద ప్రాబ్లం అవుతుందని అదేమీ ఉండదండి. ఒకవేళ మీరు ప్రెగ్నెన్సీలో ఉన్నా కానీ మీరు అంతా పర్ఫెక్ట్గానే ఉన్నారు అనుకున్నప్పుడు మీ బేబీకి పాలు ఇవ్వడమే మంచిది. ఎందుకంటే సడన్గా కొంతమందికి ఏంటంటే ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్సే బేబీ ఉంటుంది, వెంటనే అనేది కొంచెంమందికి ఇబ్బందిగా ఉంటుంది పాలు మాన్పించడం కూడా. ముఖ్యంగా పెద్దవాళ్ళు ఉంటే ఈజీగా ఉంటుంది, కానీ పెద్దవాళ్ళు లేరు అనుకున్నప్పుడు మరీ ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా నేను ఇప్పటికిప్పుడే ఇమీడియట్గా నేను మాన్పించాలి అని పెట్టుకోవడం ద్వారా ఈ బేబీ కూడా బెంగ పెట్టేసుకుంటుంది, ఫుడ్ సరిగా తీసుకోదు కాబట్టి. సో అందుకనేసి సిక్స్త్ మంత్ దాటినప్పటి నుంచే మనం బేబీకి ఫీడింగ్ అనేది చేస్తూ ఉండే మళ్ళీ మనము వేరేగా మనము ఫుడ్ కూడా బేబీకి ఇంక్లూడ్ చేయాలి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే మళ్ళీ సడన్గా ప్రెగ్నెన్సీ మీరు అనుకోకుండా వచ్చినా లేదంటే ప్లాన్ చేసుకొని వచ్చినా కానీ ఈ బేబీ ఫుడ్ తీసుకుంటుంది కాబట్టి ఈజీ అయిపోతుంది.